నేను Pawan Kalyan సార్ అంటే ఏంది ఏం పాట అని అనుకున్నా కానీ నాకు తెలియదు. కానీ అదొక పులి పాట, బ్రహ్మాండమైన పాట, అది మామూలు మాట కాదు అది. ఆ పాట, ఆ పులికి పాట పాడినాకనే నాకు పెద్ద పేరు వచ్చింది అంతే, అబద్ధం కాదు, నిండుగా చెప్తున్నా. నాకు ఆ పాడిచ్చిన ఆయన డైరెక్టర్ మావిడి హరికృష్ణ డైరెక్టరు నా నెంబర్ ఇచ్చి సార్తో మాట్లాడిపించి పాడిపించినందుకు ధన్యవాదాలు. చాలా చక్కటి పాట.
మిమ్మల్ని ఎట్లా చేరుకున్నారు అంటే కిన్నెర కన్నీరు అనే శీర్షిక ఎందులోనో చూసి పోసాని గారు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు అని చెప్పారు, అది నిజమేనా? అది స్టోరీ ఏంటి అసలు?
అది ఏందో అనుకున్నారో ఇక వాళ్ళు, కిన్నెర కన్నీర అంటే నా కాడికి మాయమైపోతుంది కిన్నెర అని, కిన్నెర నా కాడికి పోతుందని నెరవలేదు ఎవరని అన్నారు. కానీ అది అట్ట కాదు. అది అందులో పాట పాడతాడు, మంచిగుంది, నోరు మంచిగుంది, పాట పాడతాడని హరికృష్ణ సార్ చెప్తేనే సార్ మాట్లాడి, తమన్ సార్ మాట్లాడి సార్కి ఇస్తే సార్ నాతో మాట్లాడాడు అంతే.